ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తల కార్యములు రెండవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. రెండవ అధ్యాయంలో నలభై ఒకటవ వచనం చూసినప్పుడు అక్కడ మనము ధ్యానించిన విధంగా ఇంచుమించు మూడు వేల మంది బాప్తిస్మం పొంది దేవుని అంగీక అంగీకరించిన వారిలో చేర్చబడ్డారు. వీరి యొక్క అనుదిన జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎదుగుటకు కావలసిన ప్రాముఖ్యమైన అనుచరణ లేక అవలంబించవలసిన విషయాలు ఇక్కడ నలభై రెండవ వచనంలో తెలియచేస్తూ ఉన్నాయి. వీరు అనగా ఇంచుమించు మూడు వేల మంది విశ్వాసులుగా ప్రభువుని అంగీకరించి బాప్తిసం పొందారు. అయితే వీరు ఆత్మీయ స్థితిలో ఎదగవలసిన వారై ఉన్నారు. వారికి దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క బిడ్డల సహవాసము వారికి చాలా అత్యవసరంగా ఉంది. వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థనయందు ఈ ఐదు విషయాలు చాలా క్షుణ్ణంగా ఎడతెగక వాటిని అనుసరించుచూ ఉన్నారు. కొత్తగా ప్రభునందు విశ్వాసమునకు వచ్చిన వారు అపోస్తలులు వారిని ప్రభులోకి నడిపించిన ఆ దైవజనుల యొక్క బోధను వినాలి. ఆ బోధ యందు వారు వేరు పారునట్టుగా ఆ బోధలో నిలబడాలి. ఆ బోధలో నిలబడి అనుదినము సహవాసమందు ఐక్యమై ఉండాలి. రొట్టె విరుచుటయందు ప్రభు యొక్క రక్త శరీరములను జ్ఞాపకం చేసుకుంటూ సాక్షులై భూదిగంతాల వరకు ఉండుటకాయ రొట్టె విరుచుట అనే ఈ దేవుని యొక్క కార్యము అనుదినము చేస్తూ ఉన్నారు.
ప్రార్థన చేయుట యందు కూడా ఎడతెగక ఉన్నారు. ఈ వాక్యము మనకు ఒక అద్భుతమైన విషయాన్ని గుర్తు చేస్తూ ఉంది. నూతనంగా జన్మించిన ఒక చంటి పాప పసికందు తనంతట తానే పాలు సంపాదించుకోలేదు, తనంతట తానే స్నానము చేయలేదు, తనంతట తానే ఆ యొక్క శుభ్రమైన దుస్తులు వేసుకోలేదు, తనంతట తానే ఏ పక్షి నుండి కానీ జంతువు నుండి కానీ శత్రువు బాధల నుంచి కానీ తప్పించుకోలేదు. కానీ తనకు ఆహారము, వస్త్రము, సమయానికి భోజనము అనగా ఆహారము అన్నీ కూడా సమకూరుతూ ఉన్నాయి. ఎలాగా సమకూరుతూ ఉన్నాయి అని మనము అర్థం చేసుకుంటే, అమ్మ, నాన్న, పెద్దలు, ప్రియులు ఈ పసికందును కాపాడుతూ ఉన్నారు అల్లారు ముద్దుగా చూసుకుంటూ. అదే సత్యాన్ని మనము ఆత్మీయ జీవితంలో కూడా అన్వయించుకుంటే, నూతనంగా ప్రభు యొక్క వాక్యము ద్వారా క్రొత్త జన్మ ఎత్తి నీటి మూలముగాను ఆత్మ మూలముగాను ప్రభు యొక్క నామునందు బాప్తిసం పొందిన తర్వాత పసికందు వలె ఆత్మీయ జీవితంలో ఉన్నారు. ఆ పసికందులను పెంచుటకై పాలు అత్యవసరము. పాలు దేవుని యొక్క వాక్యమునకు సాదృశ్యము. ఈ పాలు చంటి పాపకు తాగించుచు ఆ యొక్క బిడ్డకు ఏ విధంగా అయితే శుభ్రమైన వస్త్రములు ధరింపచేస్తామో, నూతనమైన పరిశుద్ధమైన నీతి క్రియల ద్వారా వారిని ప్రభు యొక్క బోధాల్లోనూ నీతి కార్యములు చేయుటలోను వారిని నడిపించుట. కాబట్టి ఎప్పుడైతే వారు విశ్వాసులు దైవజనుల యొక్క నీడలో వారు జీవించుచూ ఉంటారో వారు నీతిమంతులుగా వర్ధిల్లుతారు, మార్చబడతారు. ప్రభు స్వారూప్యంలోకి వారు మార్చబడతారు.
వారు రొట్టె విరుచుట యందు కూడా ఎడతెగక ఉండాలి. అనగా ప్రభు యొక్క రక్త శరీరములను జ్ఞాపకము చేసుకోవాలి. మరియు ఆ యొక్క సహవాసమును ఎడబాయకుండా అంటి పెట్టుకొని ఆ సహోదరులతో కలిసి ఉండాలి. ప్రార్థనలో పట్టుదల కలిగి నిత్యము ప్రార్థించు వారితో ఏకమనస్కులై ప్రార్థించుట అనేది జరగాలి. ఈ విషయంలో ఇక్కడ విశ్వాసులు ఎడతెగక చేయుచూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే ఈ విశ్వాసులందరూ ఈ విధంగా మార్చబడి వారు క్రీస్తు యొక్క ఆ స్వారూప్యంలోకి మార్చబడుతూ ఉన్నారో వారి బ్రతుకు ఎంతో శక్తివంతంగా మారిపోయింది. కాబట్టి వారు వారిని చూచుటకు, మాట్లాడుటకు, వారిని కలుసుకొనుటకు కూడా చుట్టూ ఉన్న వారికి భయము కలిగెను. అనేక మహత్కార్యములు, సూచక్రియలు కూడా అపోస్తుల ద్వారా జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా దేవుని యొక్క అడుగు జాడలలో నడుచుచూ దేవుని కొరకు సాక్షులై ఉన్న అపోస్తుల ద్వారా ఇట్టి కార్యము జరిగింది. ఇక్కడ వారు మరి ఒక అద్భుతమైన కార్యము చేస్తూ ఉన్నారు. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకున్నారు. తమకు కలిగినదంతయు సమిష్టిగా అనగా ఒకటే చోటు ఒకటే చోటు ఉన్న వారు ఉంచుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. వారు తమ స్థర స్థిర చర చర స్థిర ఆస్తులు అనగా కదిలే కదలని ఆస్తులు అనగా పొలము, ఇల్లు, ఈ యొక్క చరస్థిర ఆస్తులు, ఈ యొక్క ఆస్తులను వారు అమ్మి అందరికీ వారి వారి అక్కరలను గ్రహించి వారికి ఇచ్చి సహాయపడుతూ ఉండేవారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి అద్భుతమైన ఆ యొక్క సహవాసములో ఇమిడిపోయి వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయములు తప్పక కూడుకొనుచు ప్రజలందరి వలన దయ పొందిన వారుగా ఉన్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. ఈ విధంగా అపోస్తులు ప్రభుని ఎరగని వారిని సర్వసత్యములోకి నడిపించి ఉంటున్నారు. వారు అల్లారు ముద్దుగా వారి యొక్క విశ్వాస జీవితమును పెంపార చేయుచు ఉన్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. మనము దేవుని యొక్క చిత్త ప్రకారము ఆత్మీయ జీవితంలో ఏ విధంగా ఎదుగుతున్నాము, ఇతరులను పెంచుతున్నాము, ఏ విధంగా ప్రభు యొక్క వాగ్దానమును స్వతంత్రించుకుంటూ ఉన్నాము అనేది చాలా సర్వసత్యమైంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా విధేయత మన జీవితంలో కావాలి. ఆయన స్వరూపంలోకి మార్చబడాలి. అనేకులను ఆకర్షించుకోవాలి. అట్టి గొప్ప ధన్యతా భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.